హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ గణాధిపతి అందరి జీవితాలలో
వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధర్మంగా మనం
ఉంటే ఆ ధర్మమే మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. ఇక్కడి వాళ్ళు కూడా హారతి సమయానికి ఒకవేళ నేను లేకపోతే పిలిపిస్తారండి. మా రూమ్కి పంపించి బాయ్ని రమ్మని చెప్పమని పిలుస్తారు. నేను వెళ్తాను. నాకు కూడా హారతి ఇచ్చి, వాళ్ళు హారతి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇస్తారు. అది అది హిందీలో ఉంటుంది, అది చదువుతూ ఉంటారు. నేను అలా హారతి తిప్పుతూ ఉంటాను. ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ వస్తే ఆ హారతిని తీసుకొని వాళ్ళు కూడా స్వామికి హారతి ఇస్తారు. ఒక్కొక్కసారి నేను హారతి ఇస్తూ ఉంటే నా కళ్ళల్లో నీళ్ళు భక్తి పారవస్యంతో కారిపోతూ ఉంటాయి. ఎవరైనా కానీ భక్తితో భగవంతుని మీద ధ్యాస పెట్టి ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా కళ్ళల్లో నీళ్ళు అనేది వచ్చేస్తూ ఉంటాయి.
ఇలాగా
హారతి చేసి పూజ అన్నీ అయిపోయిన తర్వాత అందరికీ లడ్డులు ప్రసాదంగా పంచుతారు. మేము కూడా ఒక టూ కేజీస్ లడ్డు తీసుకొని వచ్చి ఇచ్చాము. ఒకరోజు అందరికీ తలా ఒక లడ్డు పంచారు. ఇంకా హారతి అంతా అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళేసి భోజనం అది చేసేసుకొని అంబానీ హౌస్ చూద్దామని చెప్పేసి క్యాబ్ అతన్ని ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు మాట్లాడుకున్నాము. మాట్లాడుకొని ఇలా క్యాబ్ ఎక్కి వెళ్తూ ఉన్నాము. ఈ స్ట్రీట్ అంతా అంబానీ స్ట్రీట్ అంట. ఈ స్ట్రీట్లో అంబానీ హౌస్ ఉంటుంది. ఈ ఫెస్టివల్స్ అప్పుడు ఈ ఈ స్ట్రీట్ అంతా లైట్స్ వెలిగిస్తారంట. స్ట్రీట్ అయితే ఇంతే వెడల్పు ఉంది, కానీ వాళ్ళ హౌస్ ఇక్కడే ఉంది. చూడ కళ్ళు సరిపోవేమో అన్నంత హైట్ క్యాబ్లోంచి తల ఎత్తి చూస్తే కానీ వాళ్ళ హౌస్ అంతా పొడవుగా కనిపించలేదు. వీళ్ళకి మిలిటరీ సెక్యూరిటీ ఉంటుంది. చాలా సెక్యూరిటీ ఈ లైన్ అంతా ఉంటుందండి. ఇంకా ఇక్కడి నుంచే అంబానీ హౌస్ స్టార్ట్ అండి. ఈ పిల్లర్స్, ఈ డెకరేషన్ అంతా వాళ్ళ ఇంటి ముందుదేను. ఈ రైట్లో కనిపించేదంతా వాళ్ళ హౌసు. ఇక్కడ సెక్యూరిటీ రూమ్ ఒకటి ఉంటుంది. ఇందులో సెక్యూరిటీ గార్డ్స్ వ్యాన్ నిండా వచ్చేసి ఉంటారు. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది.
అలా మెల్లగా మా క్యాబు వెళ్తూ ఉంది. మొన్న గణపతి పూజకి ఇంట్లో గణపతిని పెట్టి అందరినీ పిలిచారంట. అందరికీ వెండి పూల బుట్టలు గిఫ్ట్గా ఇచ్చారు. ఆ దారిన వెళ్తే కూడా అదృష్టమే కదా అని అనిపించింది. వాళ్ళు ఎవ్రీడే వెళ్ళే దారి కాబట్టి ఆ దారిలో మనం కూడా వెళ్తే కొంచెం పవర్ అనేది మనకు కూడా వస్తుంది. ఏది కూడా అలానే పాజిటివ్గా థింక్ చేసుకోవాలి. కారు కొంచెం ముందుకు వెళ్ళాక కానీ వాళ్ళ హౌస్ని వీడియో తీయడానికి రాలేదు. పొడవుగా ఉంది ఇలాగా. అన్నీ ఇందులోనే ఉంటాయంట. వాళ్ళు చేసే ప్రతి ఒక్క పని కూడా ఓపెన్గానే ఉంటుందంట. అందుకే వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తూనే ఉంటారు ఏది చేసినా కానీ వాళ్ళు. మామూలుగా ఉన్న పర్సన్స్ ఇంత కోట్లకి ఎదిగారు అంటే అది వాళ్ళ జాతకంలో రాసి పెట్టి ఉండుంటుంది. అందుకే అలా అయ్యారు. చాలా సామాన్యమైన కుటుంబకులుగా ఉండి ఇలా తయారయ్యారు వీళ్ళు. ఇదైతే వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇల్లు. ఇక్కడ క్యాబ్ డ్రైవర్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాడు. వాళ్ళ అమ్మాయి ఉంటుందంట ఇక్కడ. ఇంకా అక్కడి నుంచి మహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళాము. ఇలాంటి టెంపుల్స్కి రావడం కూడా ఒక అదృష్టము. ఈ టెంపుల్కి నేను ఇంతకు ముందు కూడా వచ్చాను. చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్. ఇంకా పంతులు గారు ఇవన్నీ ఇచ్చారు. రెడ్ క్లాత్, ఇది రెండు కొబ్బరికాయలు, ఫ్లవరు, పసుపు, కుంకుమ, ప్రసాదము అన్నీ ఇచ్చారు. ఆ కొబ్బరికాయలు కొంచెం పీచుతోనే ఉన్నాయి. అవి మీ ఇంట్లోనే మీ పూజ దగ్గర పెట్టేసుకోండి, వాటిల్ని కొట్టొద్దు. అవి ఏమైనా తేడా వచ్చినప్పుడు వాటిల్ని నీటిలో వదిలేసేయండి అని చెప్పారు. అలా అని కొబ్బరికాయలు కూడా తీసి పెట్టుకున్నాము. ఇలాగ పాదాలైతే మేము బయట కొనుక్కున్నాము. లక్ష్మీ పాదాల్లాగా అమ్ముతూ ఉన్నారు ఇవి. ఇంకా మేము ఉండే హోటల్లో స్టాఫ్ వీళ్ళందరూ ఇక్కడ వీళ్ళందరూ కిందకు వచ్చి గణేష్ నిమజ్జనం రోజు అలాగ ఫొటోస్ దిగారు.
ఇదైతే.
హైదరాబాద్లో మా కమ్యూనిటీలో అన్నప్రసాదం చేస్తారు లాస్ట్ రోజు. ఆ రోజు లేడీస్ కౌంటర్ అని ఇలాగా సపరేట్గా ఒక నాలుగైదు కౌంటర్స్ ఇలాగ ఏర్పాటు చేస్తారు. ఈ కౌంటర్ మా ఇంటికి దగ్గరే ఉంటుంది. అవన్నీ అయిపోయిన తర్వాత ఉట్టి కొట్టేసి తర్వాత లడ్డు వేలం వేస్తారు. ఇక్కడ లడ్డు వేలం పాటలో మా వారు కూడా పార్టిసిపేట్ చేశారు. మా వారు స్పీకర్గా ఉండి ఆయన అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
అంతటి అదృష్టము మీకే ఉంది నాయుడు గారు అని చెప్పి, ఈ లడ్డు మీద మీ పేరే రాసున్నాను, ఇది మీ ఇంటికే వస్తుంది, మీరే దీనికి అర్హులు అన్నట్టుగా ఆ గణాధిపతి ఆశీర్వదించి ఆ లడ్డు మాకు వచ్చేలాగే ప్రేరేపణ చేసి మాకే వచ్చేలాగా చేశారు. ఫోర్ ఇయర్స్ నుంచి లడ్డు ఆక్షన్లో మేము పార్టిసిపేట్ చేస్తూనే ఉన్నాము, కానీ మాకు రాలేదు. కానీ ఈ సంవత్సరము భగవంతుడు మా ఇంటికి వచ్చేలాగా చేశాడు. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చాలా తక్కువకే పోయింది. ఆ రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి మా వారు తీసేసుకున్నారు. మధ్యలో ఒకసారి నాకు ఫోన్ చేసి అడిగారు, ఓకే అండి ఎప్పటి నుంచో మనము అనుకుంటూ ఉన్నాం కదా తీసేసుకోండి అని చెప్పి చెప్పాము. ఇంకా ఆ లడ్డు మా వారికి వచ్చేసింది, మా ఇంటికే వచ్చేసింది. నాకైతే చాలా చాలా సంతోషం అండి. ఇది ఒక మహద్భాగ్యంగా మేము భావిస్తాము. మేము హైదరాబాద్కు వచ్చినప్పటి నుంచి లడ్డు అన్ని లక్షలకు పాడారు, ఇన్ని లక్షలకు పోయింది, ఈ ఏరియాలో ఎన్ని లక్షలకు పోయింది అని చెప్తూ ఉంటే మనం లైఫ్లో ఒక్కసారైనా లడ్డుని మనం గెలుచుకోగలమా, అంత అదృష్టం మనకు వస్తుందా అని నేను అప్పుడు అనుకునేదాన్ని. ఆ అదృష్టాన్ని ఇన్నాళ్ళకి ఇప్పుడు ఈ రూపంలో భగవంతుడు మాకు ప్రసాదించాడు. ఆ లడ్డు వచ్చిన వాళ్ళకి మాత్రము దశ తిరుగుతుందండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్. అది కొంతమంది అదృష్టవంతులకి, కోటీశ్వరులు ఇంటికే ఆ లడ్డు వస్తుంది. ఆ అదృష్టము, ఆ మహద్భాగ్యము కొందరికే భగవంతుడు ప్రసాదిస్తాడు. ఆ మనసు రావడం కూడా, ఆ మనసులో ఆ ప్రేరేపణ, ఆ ఇంట్రెస్ట్ రావడం కూడా మనకు భగవంతుడే క్రియేట్ చేస్తాడు. ఆ లడ్డు మీద ఎవరి పేరు రాసుంటే వాళ్ళకే వెళ్ళిపోతుంది, వాళ్ళకే ఇస్తారు. అది తక్కువ అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు, ఎంతో కొంత అవ్వచ్చు. మా అమ్మ, అమ్మమ్మ వాళ్ళు అనేవాళ్ళు, మనం తినే ప్రతి బియ్యపు గింజ మీద కూడా మన పేరు రాసి ఉంటుంది, ఆ బియ్యమే మనకు వస్తాయి, అదే మనం తింటాము అని చెప్తూ ఉంటారు. కాకపోతే అంత పెద్ద డెసిషన్ తీసుకునేటప్పుడు వైఫ్ కూడా దగ్గరుంటే బాగున్ను అను అనుకుంటారు. ఒకసారి నాకు కాల్ చేశారు. నేను ఓకే వెళ్ళండి, ఎప్పటి నుంచో మనం అనుకుంటూనే ఉన్నాం కదా, అంత దాకా.
అందరికీ శాల్వాలు కప్పి సన్మానం చేశారంట. అలా మా వారికి కూడా శాల్వా కప్పి సన్మానం చేశారు. కమ్యూనిటీ చైర్మన్ గారు బొట్టు పెట్టి మా వారికి తలపాగా పెట్టి ఆ లడ్డు తల మీద పెట్టారు. బ్యాండ్ మేళంతో ఇంటి దాకా తీసుకెళ్తారు. మా వారైతే ఈ హ్యాపీ మూమెంట్లో నువ్వు కూడా ఉండి ఉంటే చాలా బాగుండేది అని చెప్పారు. కొంచెం అయితే ఫీల్ అయ్యారు నేను లేనని. నేనే మా వారికి కొండంత బలము, నేను పర్వాలేదు, ఏ టైంకి ఎప్పుడు ఎలా జరగాలో అది దైవ సంకల్పం ఉంటుంది, అలానే జరిగింది. మా వారికి సన్మానం చేసే దగ్గర నుంచి వీడియో కాల్ ఆన్ చేసేసి ఫ్రెండ్స్కి ఇచ్చేసారు ఫోను. నువ్వు ఫోన్ పెట్టకు, నువ్వు అన్నీ చూడాలి అని అన్నీ ప్రతి ఒక్కటి నేను చూసేలాగా ఫ్రెండ్స్కి ఫోన్ ఇచ్చారు. ఫ్రెండ్స్ కూడా చాలా మంచి వాళ్ళు. వాళ్ళు స్టేజ్ మీద మా వారికి జరిగేవన్నీ కూడా నాకు కళ్ళకు కట్టినట్టు చూపించారు వీడియో కాల్లో. ఇంచుమించు వన్ అవరు పైనే వీడియో కాల్లో నేను చూస్తూనే ఉన్నాను. ఇంటికి వెళ్ళాక ఇంట్లో జరిగినవి అన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. ఇది కూడా నేను వీడియో కాల్లో చూస్తూ ఉన్నాను. ఇంక మా ఫ్రెండ్స్ అందరూ లేడీస్ కొంతమంది వచ్చేసి ఇంట్లో జరగాల్సినవన్నీ చూసుకున్నారు. మా క్లోజ్ ఫ్రెండ్ దీపాలు అవి వెలిగించి మా వారికి కొంచెం మంగళహారతి చూపించారు. ఇంకా మా వారి ఫ్రెండ్స్ అందరూ అన్నారు, ఆ లడ్డు మీద మీ పేరు రాసేసి ఉంటే వేరే వాళ్ళకి ఎలా పోతుంది, అది మీ ఇంటికే రావాలని ఉండింది కాబట్టి అది భగవంతుడు మీ ఇంటికే పంపించేశారు అని చెప్పారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
ఆ ఆనందాన్ని మా వారితో పాటు మా లైన్లో వాళ్ళందరూ కూడా ఆనందాన్ని పంచుకున్నారు. మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఆ ఆనందంలో పార్టిసిపేట్ చేశారు. నేనైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే లడ్డు వేలంపాటలో గెలుచుకునే అదృష్టాన్ని భగవంతుడు మాకిచ్చాడు. మమ్మల్ని అంత స్థాయికి, ఉన్నతమైన స్థాయికి భగవంతుడు మమ్మల్ని తీసుకొని వచ్చి ఒక గుర్తింపు వచ్చేలాగా మాకు చేసినందుకు ఆ భగవంతునికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఊరేగింపు లాస్ట్లో మా ఇంటి ముందు నుంచి వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి మెయిన్ గేట్లో నుంచి బయటికి భగవంతుని నిమజ్జనం కోసం తీసుకెళ్తారు. ఇలాగ మా ఇంటి దగ్గరికి వచ్చారు జనాలు. వచ్చినప్పుడు అయితే మేము ఎవ్రీ ఇయరు వాళ్ళకి తాగడానికి, తినడానికి ఏదో ఒకటి ఇస్తూ ఉంటాము. ఎందుకంటే కమ్యూనిటీ అంతా తిరిగి తిరిగి వచ్చి బాగా అలిసిపోయి ఉంటారు కాబట్టి మేము అవి అయితే వాళ్ళకి తప్పకుండా అరేంజ్ చేస్తాము. శ్రీరామనవమి ఊరేగింపుకి కానీ, గణేష్ ఊరేగింపుకి కానీ మేము అలాగే చేస్తాము. ఇంకా మా వారు అలాగా మంగళహారతిని సమర్పించుకొని మా ఇంటి ముందు నిలుచున్న మా గణపతికి మంగళహారతిని సమర్పించి కొబ్బరికాయ కొట్టి మా ఇంటి ముందు నుంచి సాగనంపారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఏ ఊరేగింపైనా ఇంకా మా ఇల్లు మెయిన్ గేట్ దగ్గర ఉంది కాబట్టి మెయిన్ గేట్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి అందరూ ఇక్కడ చాలా బాగా సరదాగా ఎంజాయ్ చేస్తారు. ఒక half an hour one hour ఇక్కడే ఉంచేసి దేవుణ్ణి అందరూ డ్యాన్సులు, పాటలు అవి ఇవి పాడుకొని వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. తొమ్మిది రోజులు బాగా సందడిగా ఉంటుంది. అన్ని ఫ్యామిలీలు సాయంత్రం అయితే ఒక దగ్గరికి గ్యాదర్ అయ్యి అందరూ కలిసి పూజ చేసుకొని చక్కగా తీర్థప్రసాదాలు తీసుకుంటారు. ఇంకా మా పక్కన వాళ్ళు అందరూ వచ్చి, నాయుడు గారు మీ అదృష్టం అది, మీరు ఎంతమందిని ఎంకరేజ్ చేసినా ఆ లడ్డు మీ ఇంటికి రావాల్సినట్టుంటే మీ ఇంటికే వచ్చింది, అది మీకు ఇంతకే పదింతలు భగవంతుడు ఇస్తారు. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తూ ఉన్నాను. నేను ఈ లడ్డు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి చాలా సంవత్సరాల కింద నేను కూడా టెన్ టైమ్స్ ఎక్కువ లాభాలను నాకు భగవంతుడు ప్రసాదించారు అని వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు పార్వతీ పరమేశ్వరులలాగా వచ్చి చెప్పడం నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అన్నారు. అలా భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు పూజలు అందుకున్న గణపతి అలా కమ్యూనిటీ వదిలి వెళ్ళిపోతూ ఉంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇంకా మా వారు అన్నారు, అందరూ చాలా దాహంతో ఉన్నారు, మన ఇంటి ముందు కూల్ డ్రింక్స్ అందరూ తాగారు అన్నారు. మా ఇద్దరికి అవన్నీ అలవాటేను. డ్రై ఫ్రూట్స్ కూడా పెడుతూ ఉంటామండి బయట. శివ ఒక త్రీ హండ్రెడ్ సమోసాస్ తెచ్చారు, అందరికీ ఇచ్చాము. మంచిగా గణపతిని సాగనంపాము అని చెప్పి సంతోషంగా చెప్పారు. వెళ్ళి రావయ్యా గణపతి, మీదటికి మళ్ళీ రావయ్యా గణపతి. మా కమ్యూనిటీలో తొమ్మిది రోజులు పూజలు అందుకున్న మహాగణపతి. మా లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాగా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ అందరూ క్లాప్స్ కొడుతూ ఉన్నారు. గేటెడ్ కమ్యూనిటీలో కులమత భేదాలు లేకుండా అందరూ కలిసి మెలిసి ఉండి సంతోషకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఉండాలి. ఎవరు ఎవరికి తోడు రారు, ఎవరు ఎవరిని సపోర్ట్ చెయ్యరు. స్వార్థానికి మాత్రమే పక్కవాడిని ఉపయోగించుకునే మనుషులు ఉంటారు. ఇవాళ రేపు ఒకరినొకరు చూసి ఈగో ఫీల్ అవ్వడం అనేది చాలా ఎక్కువైపోయింది. అదంతా మనకు అవసరం లేదు. మన కుటుంబం మనము బాగుంటే చాలు. పక్కన వాళ్ళకి మనము మంచికి ఉపయోగపడాలే కానీ చెడుకు ఉపయోగపడకూడదు. మనుషులందరూ ఒక్కటే అని అందరూ తెలుసుకుంటే చాలు. అందరూ బాగా చదువుకున్న వాళ్ళే ఉంటారు. పక్క వాళ్ళని కామెంట్స్ చేయడం అనేది చాలా చాలా బ్యాడ్ థింగ్. మన స్వార్థానికి పక్క వాళ్ళని బలి చేయకూడదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకున్నప్పుడే మన కుటుంబం బాగుంటుంది, మన చుట్టుపక్కల అందరూ కూడా బాగుంటారు. మనది మనం చూసుకుంటే చాలండి. కొంతమంది స్వార్థంతో పక్క వాళ్ళని సపోర్ట్ తీసుకొని వేరే వాళ్ళని బ్లేమ్ చేయాలి అని చూస్తూ ఉంటారు. కానీ అలాంటి ది మళ్ళీ తిరిగి మనకు కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరు అలాంటి విషయాల్లో తలదూర్చొద్దు, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. పక్కన వాళ్ళకి ద్రోహం చేస్తున్నారు అని అంటే నీకు తప్పకుండా ఏదో ఒక రోజు అదే సిచ్యువేషన్ వస్తుంది అని అర్థం చేసుకోవాలి. కాబట్టి మనము మన కుటుంబాన్ని చూసుకుంటూ పక్కన వాళ్ళకి మంచికి మాత్రమే మనం ఉపయోగపడాలి. మనం మంచి వాళ్ళమైతే పక్కన వాళ్ళ మీద చాడీలు చెప్పుకోము. వాళ్ళు నీకేం ద్రోహం చేశారు, నాకేం ద్రోహం చేశారు అని ఒక్కసారి ఆలోచిస్తే వేరే వాళ్ళ మీద మనం ఎప్పుడు కూడా చాడీలు చెప్పుకోలేం. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.